మనం తాడికొండ గ్రామం పబ్లిక్ టాక్కి వచ్చాం. ఇక్కడ మహిళలు ఉన్నారు, వారిని అభిప్రాయం తెలుసుకుందాం, పింఛన్ గురించి కనుక్కుందాం. అమ్మా, మీ పేరేందమ్మా?
జగ్గేసేసులండి.
ఆహా. మీకు మామూలుగా పింఛన్ ఏమైనా వస్తుందమ్మా?
వస్తుందండి.
రేషన్ కార్డు ఉందా? ఆహా. ప్రతి నెల వస్తుందా కరెక్ట్గా?
ప్రతి నెల కరెక్ట్గా ఇస్తున్నారండి.
సీఎం గారు పరిపాలనకు వచ్చారు కదా, చంద్రబాబు గారు, మీ పరిపాలన ఎలా ఉందమ్మా?
బాగుందండి మాకు.
బాగానే చేస్తున్నారా? ఇదివరకు మీద పెంచారు పింఛన్ ఇప్పుడు?
1000 రూపాయలు పెంచారండి. బాగానే ఇస్తున్నారండి.
మీరు చెబుతారమ్మా? మీ పేరేందమ్మా?
అదే నా పేరు ఆదిమ.
ఆదమ్మ గారు. పింఛన్ వస్తుందమ్మా ప్రతి నెల? ఇదివరకు సచివాలయం నుంచి వాళ్ళు వచ్చేవాళ్ళు, ఇప్పుడు ఎవరు వస్తున్నారు మీ పింఛన్లు?
ఇప్పుడు
వాలంటీర్లు వచ్చేవాళ్ళు కదా.
వాళ్ళందరాక ఎవరు
డాక్టర్ ఆసుపత్రిలో ఉండోళ్ళు వస్తున్నారు కొంతమంది.
ఎవరు
కొన్ని
ఫస్ట్ తారీఖు ఇస్తున్నారా? మొన్న ఫస్ట్ తారీఖు ఇచ్చారా?
ఫస్ట్ తారీఖే ఇస్తున్నారండి.
ఏం ఇబ్బంది ఏం లేదు.
ఏమి ఇబ్బంది,
చంద్రబాబు గారి పరిపాలన ఎలా ఉందమ్మా?
బాగుంది.
బాగుందండి.
బాగుందా? బాగా టయానికి ఇస్తున్నారు. బాగుందమ్మా. మీరు చేస్తారు.
టయానికి వస్తున్నా ఏముందయ్యా పాపం, మాకు మందులకి వాటికి ఇస్తున్నారులే.
ఈ పాటికి ఇచ్చేస్తున్నారు.
అదేలమ్మా, ఏదోటి.
మనం పేదోళ్ళం కదా.
తెల్లారు 10 అయ్యే పాటికి ఇచ్చేస్తున్నారండి. 10 అయ్యే పాటికి ఇచ్చేస్తున్నారు పింఛను. తెల్లారి పాటికి ఇచ్చేస్తున్నారు.
ఇదివరకు మీద ఇప్పుడు పర్వాలా, టయానికి వస్తుంది.
పర్వాలా.
ఇప్పుడు 4000 వస్తున్నాయమ్మా.
4000 ఇస్తున్నారు.
ఇదివరకు 3000గా జగన్ ఇచ్చింది 3000.
3000, 4000 ఇస్తున్నారండి.
500 500 పెంచుకుంటూ వచ్చాడు.
2 నెలలు ఇచ్చారు.
ఇంకా అవన్నీ ఎందుకు సోది అంత కాదండి.
అదే అదే, ఏమవుదులే ఏమవుదులే.
ఎప్పుడు ఎందుకు ఇప్పుడు చెప్పు.
ఇప్పుడుదే, ఇప్పుడు బాగానే ఇస్తున్నారుగా.
ఎప్పుడు బాగా ఇస్తున్నారండి.
అదమ్మా దానికోసమే.
పెంచుకుంటూ వచ్చే సంగతి వద్దు.
వద్దు, ఇప్పుడుది.
అది అయిపోయింది ఆ పీరియడ్.
ఇప్పుడు ప్రతి నెల సీఎం గారు పంపిణీ చేస్తున్నారు, ఇస్తున్నారు, చేతికి వస్తున్నాయి మీకు.
చేస్తున్నారు, బాగుంది.
బియ్యం కూడా ఇస్తున్నారు బాగానే.
బియ్యం బియ్యం కార్డు ఉందమ్మా, బియ్యం కూడా ఇస్తున్నారు ప్రతి నెల.
బియ్యం ఇస్తున్నారు. బియ్యం కూడా ఇస్తున్నారు.
నేను అది
ప్రతి నెల ఇస్తున్నారండి.
ఇదివరకు ఏంటంటే రేషన్ ఇంటింటికి వచ్చేవాళ్ళు, వాళ్ళే ఇస్తున్నారుగా,
వాళ్ళే
ఇంటింటికే
బండి వస్తుంది కదా.
బండే వస్తుందండి.
పరిపాలన బాగుంది.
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 పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడన్నా వచ్చారు మీ ఊరు తాడికొండ? పవన్ కళ్యాణ్ ఏమైనా వచ్చారా ఎప్పుడన్నా?
రాలేదండి, మా బజార్కి రాలేదండి.
రాలేదా? రాలా.
బజార్ కాదులే, బారు చూసుకుంటా
అదే మీ ఊరికి
అయ్యా అవన్నీ
వచ్చా బజారు
వచ్చినట్టుండారుగా, ఎలక్షన్కి వచ్చి ఉంటారు కదా.
తెలియదండి.
కాడిగా బజారుకు వచ్చారులే.
అదేనమ్మా అదే.
అవి పెద్ద పట్టించుకోమండి, వచ్చారేమో కానీ
ఎమ్మెల్యే గారు వస్తారా? తెనాలి శ్రావణ్ కుమార్ గారు ఎమ్మెల్యే గారు సమస్యల మీద.
ఆయన వస్తాడు, వస్తాడండి.
మీరేం చదువుతారమ్మా?